దీనికి సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే, నోరు మంచిదైతే, బుద్ధి మంచిదైతే దేవుడు ఎప్పుడు లైన్లోనే ఉంటాడు. అంటే హృదయము లైన్లో ఉంటే దేవుడు నీకు అందుబాటులోనే ఉంటాడు, నాకు అందుబాటులోనే ఉంటాడు. ఇప్పుడు ఏలియాబుని ఎందుకు పక్కన పెట్టాడు? ఎత్తు, వెడల్పు, రూపం అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుని కొరకు తగినంత ప్రేమ లేదు, దేవుని శక్తి ఎడల తగినంత విశ్వాసం అతని హృదయంలో లేదు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే, దేవుణ్ణి కూడా ఒక్కోసారి బేఖాతరు చేసేటువంటి మైండ్ ఏలియాబుదని మీకు తెలుసా? ఏలియాబుది దేవుని మాటను కూడా త్రోసిపుచ్చే మైండ్ అని మీకు తెలుసా? ఈ సంగతి దేవుడికి తెలుసు, ఏలియాబు హృదయం సమూయేలుకు తెలియదు. ఎందుకో చెప్తా. ఇప్పుడు ఒక్కొక్కడిని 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 రప్పిస్తాడు. చివరికి ఆరుగురు పక్కకి వెళ్ళిపోతారు. ఈ ఆరుగురే ఉన్నారా, ఇంకెవడన్నా ఉన్నాడా అని అడుగుతాడు. ఇంకొకడు ఉన్నాడండి, చిన్నోడాడు, బాలుడు, అని గొర్రెలకు పంపించాను అంటాడు. తెప్పివాయా అంటే దావీదు కబురు పెట్టి దావీదుని తెప్పిస్తారు. దావీదు వస్తుండగానే దేవుడు సమూయేలుతో మాట్లాడతాడు, అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు అని. వెళ్ళి నువ్వు కొమ్ముని నింపావు కదా తైలంతో, ఆ తైలం తీసుకెళ్ళి ఆ చిన్నాడి మీద పోయి అంటాడు. వస్తాడు అతని సహోదరుల ఎదుట. ఎంతసేపు చెబుతాడో అనుకోవాకండి, చాలా చాలా తొందరగా ముగిస్తాను. ఆల్రెడీ ఒక అంశం విన్నారు కాబట్టి సింపుల్గా ముగిస్తాను. స్తోత్రం చెప్పండి సంతోషంగా. రైట్, ఇంతమంది సంతోషంగా ఎదురు చూస్తున్నప్పుడు నేను మాత్రం ఎందుకు ఎక్కువసేపు ఎందుకు చెబుతాను, నేను త్వరగానే ముగిస్తాను. ఓకేనా? రైట్, సంతోషంతో మళ్ళీ ఒకసారి. ఓ మళ్ళీ మళ్ళీ అవుతుందా మీరు? సరే పర్లేదు. తన సహోదరులు ఎదుట దావీదును దేవుడు సమూయేలు ద్వారా అభిషేకించాడు. స్పష్టంగా సమూయేలు చెప్పాడు, సౌలు తర్వాత రాజు దావీదే. ఇది ఊరు మొత్తానికి తెలియకపోయినా, సౌలుకు తెలియకపోయినా వాళ్ళ అన్నలకు తెలుసా లేదా? పెద్దగా చెప్పండి, పెద్దగా చెప్పండి, తెలుసా లేదా? ముఖ్యంగా పెద్దోడికి తెలుసా లేదా? కానీ ఏలియాబు హృదయం ఎలా ఉందో చూడండి మీరు. దావీదు అన్నల్ని పలకరిద్దామని ఆహార వస్తువులు తీసుకొని ఆ యుద్ధభూమికి వెళ్ళినప్పుడు దావీదును గద్దించి ఇంటికి పోరాని గదిమింది ఎవరు? ఏలియాబు. అవునా? దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు, దేవుని చేత అభిషేకం పొందినవాడు దావీదని ఏలియాబుకు తెలుసు. అయినా సరే ఏమన్నాడు తెలుసా? నీవు యుద్ధము చూచుడికే కదా వచ్చితివి, నీకు బహు గర్వము. గర్వం ఏంటి? అది అభిషేకం.
అది దేవుని ప్రేరణ. కానీ దేవుని ప్రేరణను కూడా అతడు గర్వమని తమ్ముణ్ణి తృణీకరించి, దేవుడు అభిషేకించిన వాణ్ణి తేలిగ్గా మాట్లాడే విషయంలో ఏమాత్రం సంకోచించకుండా తృణీకరించేటువంటి తృణీకార స్వభావం ఏలియాబులో ఉంది. ఆ హృదయం అతంది. అంటే లోపల ఏముంది? ఏముంది? అసూయ. అసూయ లోపల ఉంది, అది ఆ హృదయంలో ఉంది. పెద్ద ఆయన వచ్చాడు, నీ మీద తైలం పోసాడని ఓవర్ యాక్షన్ చేస్తున్నావా అంటే ఏందిరా అంటే, మేమేం చేతకాని వాళ్ళమే, 40 రోజులు యుద్ధం చేయకుండా కూర్చున్నాం, నువ్వు పెద్ద పోటుగాడు వచ్చి ఇప్పుడు పోటు పొడుద్దామని బిల్డప్ ఇస్తున్నావా? నిన్ను కాదురా ముసలోడు అనాలా. ఆహా, నిన్ను కాదా, మిగిలిన వాళ్ళు ఏమయ్యారు? మిగిలిన వాళ్ళు ఏమయ్యారా? నిన్నెందుకు పంపించాడు? నువ్వు అసలుకే ఆసోదోడివి, నువ్వు అసలుకే చెప్పిన మాట విన్న రకం కాదు, నువ్వు పెడోడివి. దానికి తగ్గట్టు, నీ పెడద్రానికి తగ్గట్టు ఆయన వచ్చి తైలం పోసాడు, ఇంక నువ్వు మాట వింటావా? అతని హృదయంలో బాధ అది. ఏమండి, ఒక మాట చెప్తా, దేవుడు ఎన్నిక చేసిన వాడిని, దేవుడు ఏర్పరచుకున్న వాడిని తృణీకరించవచ్చా? స్తోత్రం. ఆ బుద్ధి వాని దగ్గర ఉంది. అందుకే ఆ ఒక్కటే కాదు, దేవుని కొరకైన రోషం లేదు. 40 రోజులు ఆ ఫిలిష్తీయుడు వచ్చి అంతసేపు మాట్లాడుతుంటే రోషం లేదు. మరి అలాంటి రాజుగా అభిషేకిస్తే ఎవరు పరువు పోయిద్ది? దేవుని పరువే పోయిద్ది. రెండు, మొట్టమొదటిది సాటి సహోదరుడి పట్ల అసూయను వ్యక్తం చేశాడు. దేవుడు ప్రతిష్ఠించిన వానికి విధేయత చూపకుండా తృణీకరించాడు, నంబర్ 1. నంబర్ 2, దేవుని పట్ల ప్రేమ, దేవుని కొరకైన రోషం లేదు. నంబర్ 3, అరే మంచో చెడ్డో ముందు నేను దిగుదాం, దేవుడే చూసుకుంటాడన్న విశ్వాసం కూడా ఏలియాబుకు లేదు. ఈ మూడు లేవు. నంబర్ 1 ఏం లేదు? ఏదో ఒకటి లేదు. ఏం లేదు? నీ తలకాయ లేదు. చెప్పండి, ఏం లేదండి. మొట్టమొదటిది చెప్పరేందండి, విన్నారుగా. సహోదరుడి పట్ల, దేవుడు అభిషేకించిన వాని పట్ల విధేయత. రెండవది దేవుని ప్రేమించి దేవుని కోసం రోషంతో రేగే మనసు. మూడవది పట్టుకున్నాడు. ఈ మూడు ముందే పట్టుకున్నాడు. ఎవరో? దేవుడు పట్టుకున్నాడో.
అబ్బాయి బాగా పొడుగున్నాడు అనుకుంటున్నా, అబ్బాయి బాగా వెడల్పు, మంచి సైనికుడి పనికొస్తాడు అనుకుంటున్నా. రాజయ్య వ్యవహారం కాదు, కాపలా కాసే వ్యవహారం అది. అది పోరాడే వ్యవహారం కాదు అది. అక్క పంపించా. అరే రే రే, ఆ బుద్ధిని ముందే చూశాడండి తమ్ముడు. మన హృదయాన్ని ఎప్పుడో చూశాడు, రాశాడు కూడా. అందుకే చాలాసార్లు మళ్ళీ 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 చెబుతాను, మీ బుద్ధి జాగ్రత్త, బుద్ధి జాగ్రత్త, బుద్ధి జాగ్రత్త, మీ గుణం జాగ్రత్త, మీ హృదయ స్థితి జాగ్రత్త. పైకి మీరు మామూలుగా కనిపించవచ్చు, కానీ మీ అంతరంగంలో ఎలాంటి విషయాలు ఉన్నాయో దేవుడు ఎరుగును. కొంతమంది స్త్రీలని చూస్తాను, కొంతమంది పురుషుల్ని చూస్తాను. అమ్మో, కొంతమందిలో ఉన్న క్రౌర్యం, అసూయ, ద్వేషం, మత్సరం, కక్షలు, అమ్మో వాళ్ళ బుద్ధుల్ని చూస్తూ ఉంటే భయం పుడుతుంటుంది. క్షమించలేని వాళ్ళ మనస్తత్వాలు, ఇవన్నీ హృదయం లోపల నుంచి వచ్చాయి. వాటిని సీరియస్గా తీసుకుంటాడు దేవుడు. సో పాయింట్ నెంబర్ 1, దేవుడు ఏం చూస్తున్నాడు అన్నదాని కింద ఆయన మన హృదయం యొక్క స్థితిని చూస్తున్నాడు. దాన్ని బట్టే మనకు ఫలములు ఇస్తున్నాడు అనేది రాసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి, ఓకేనా? మరి దావీదు హృదయం ఎలా ఉంది? ముందే చూశాడు దేవుడు. దావీదు హృదయం ఎలాంటిది? ఏలియాబంత పొడుగు లేకపోయినా, ఏలియాబంత బలంగా లేకపోయినా, ఎండకెండి వానకు తడిసి తల నరిసినా, తల ఎరుపెక్కినా, ఎండకి ఎండి ముఖం వాడినా, ఏలియాబంత పొడుగు లేకపోయినా, ఎత్తు లేకపోయినా, ఒకటి మాత్రం ఉంది దావీదులో, దేవుడు అభిషేకించిన వాణ్ణి నేను ముట్టకూడదు అంటాడు. చూసావా సౌల్ని? రెండుసార్లు దావీదును చంపడానికి సౌలు తిరుగుతున్నప్పుడు రెండుసార్లు దావీదు చేతికి సౌలును అప్పగిస్తే, ఏయ్ అభిషేక్ అంటాడు, దొరికాడు బిడ్డ, వేసేయమంటావా అని. ఏయ్ తప్పు, అది మన పని కాదు, అభిషేకించిన వాడు ఒకడున్నాడు పైన, ఆయన చూసుకుంటాడు. నేను దేవుని దగ్గర దోషిని కాదలుచుకోలేదు, యెహోవా అభిషేకించిన వాణ్ణి నేను ముట్టను అన్నాడు. అంటే తృణీకరించలేదు, ముట్టలేదు. మీరు గమనించండి, దావీదు లైఫ్ మొత్తం గమనించండి మీరు. సౌలు దావీదుల విషయంలో ఒక్కసారైనా సౌలును దావీదు తృణీకరించాడా? తృణీకరించలా. కానీ ఏలియాబు దావీదుని చాలా తేలిగ్గా మాట్లాడాడు. సో దావీదు హృదయం చూడండి, దేవుడు ఏర్పరచుకున్న వారిని గౌరవించి సన్మానించే బుద్ధి కలిగిన వాడు దావీదు.
బుద్ధి, హృదయ స్థితి నంబర్ 1. నంబర్ 2, దేవుణ్ణి ప్రేమించే మనిషి. దేవుణ్ణి ఒక మాట అంటే తట్టుకోలేడు. ప్రజల పక్షంగా పోరాడేటువంటి నైజం కలిగిన వాడు. ఈ అలవాటు ఎక్కడొచ్చింది? తనకు తండ్రి అప్పగించిన చిన్న మందని కాపాడటానికి సింహంతో తలపడ్డాడు, ఎలుగుబంట్లతో తలపడ్డాడు, మందని కాపాడాడు. ఈ నైజం అడవిలో నేర్చుకున్నాడు. ఈరోజు ఇశ్రాయేలు సర్వ సమాజం వెనక్కి తగ్గితే గొల్యాతు దెబ్బకి గొల్యాతుని కూలగొట్టడానికి దేవుణ్ణి ప్రేమించి అడుగు ముందుకేశాడు, రోషం కలిగి. 2. మూడవది, ఒడిసెల విసురుతూ ఏమన్నాడు? యుద్ధము నాది కాదు, యెహోవాదే. యెహోవా ఈరోజు నిన్ను నా చేతికి అప్పగించునని విసిరాడు. సౌలు దగ్గరికి పోయి కూడా ఏమన్నాడు? అయ్యా, వాడెంత పొడుగు, ఎంత లావు, ఎంత ఎత్తు అని నాకు అనవసరం సార్. ఎలుగుబంటి చేతి నుండి, సింహం నోట నుండి నన్ను కాపాడిన నా దేవుడు సున్నతి లేని ఫిలిష్తీయుని చేతిలోంచి నన్ను కాపాడుతాడు, వాడిని నా చేతికి అప్పగిస్తాడు. నాకు నా దేవుని మీద నమ్మకం ఉంది, నాకు నా మీద నమ్మకం లేదు, నీ మీద నమ్మకం లేదు, నాకు ఆయన మీద విశ్వాసం ఉంది, ఆయన నాకు గెలిపిస్తాడు, నా హృదయం ఇది నమ్ముతుంది, నన్ను వదలండి సార్ మీరు, టైం అవుతుంది. హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు, అంతరంగ స్వభావాన్ని పట్టించుకునే దేవుడు. హృదయం నిర్మలంగా నిష్కల్మషంగా ఉండునట్లు మనం జాగ్రత్త పడాలి. ఎందుకో తెలుసా? అమ్మో, నేను ఇలా దరిద్రపు ఆలోచన నా అంతరంగంలో కలిగి ఉంటే నా దేవుడికి అసహ్యం. నేను ఇలాంటి కుళ్ళుబోతి బుద్ధి, అసూయ బుద్ధి నా హృదయంలో కలిగి ఉంటే నా దేవుడికి అసహ్యం. ఇలాంటి తృణీకార బుద్ధి, దేవుడు ఏర్పరచుకున్న వారిని, దేవుడు నిలబెట్టిన వారిని తేలిగ్గా మాట్లాడేటువంటి నైజం నాలో ఉంటే నా దేవుడికి అసహ్యం. దేవుని కొరకు రోషం లేకుండా లోకంతో రాజీ పడిపోయి లోకస్తులు కనపడ్డప్పుడు వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేసి, దేవుని బిడ్డలు కనపడ్డప్పుడు వాళ్ళతో కలిసి హల్లెలూయా హల్లెలూయా అని భజన చేసి, ఈ ద్వంద్వ వైఖరి, ఈ దొంగ వైఖరిని నా దేవుడు అసహించుకుంటాడు. నేను యథార్థంగా ఉండాలి, ఉంటే ఒకే విధంగా ఉండాలి అనేటువంటి నైజముని నువ్వు నేను మనం సాధన చేయాలి. ఎందుకు? నా దేవుడు అసహించుకుంటాడు. లేకపోతే దేవుడు అసహించుకోకుండా మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తే దానికి తగ్గ ఫలాలే మనకుంటాయి. దావీదును నిరంతరం కాపాడుకున్నట్టు ఆయన ఎదుట నీ హృదయం క్రమమైందై ఉండి దావీదు హృదయం లాగుంటే నిన్ను కూడా నీడలా వెంటడి కాపాడుకుంటాడు, డౌటే లేదు అందులో. దేవునికి స్తోత్రం. ఒకవేళ అతి దీన స్థితిలో నువ్వు ఉంటే ఉండొచ్చు, కానీ నువ్వు ఆ హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నిన్ను కూడా ఆయన ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోకి, అనేక మందిని దేవుని మార్గంలో నడిపించేటువంటి ఒక అద్భుతమైన అంతస్తులోకి దేవుడు నిన్ను మార్చి ఒక సాక్షిగా వాడుకోగలడు. ఇక్కడ ఏది ముఖ్యం అని చెప్పాను? ఏది ముఖ్యం?
కొంతమంది హృదయాల్లో పైకి వినమ్రంగా కనపడతారు, లోపల మహాగర్వం ఉంటుంది. నాకన్నీ తెలుసు, నాకన్నీ తెలుసు. కొంతమంది నా దగ్గరకు వచ్చి ప్రశ్న అడుగుతారు, ఇదేంది అదేందని. వాడు ఎక్కడో ఏదో పుస్తకంలో చదివి ఉంటాడు, దానికి ఆన్సర్ నాకు తెలియదు అనుకుని నన్ను అడ్డ ప్రశ్నలు వేసిన వాళ్ళు ఉన్నారు. ఆ ప్రశ్నలు వేసేటప్పుడు ఆడి ఫేస్ రీడింగే చూస్తాను నేను. వీడు నేర్చుకోవడానికి అడుగుతున్నాడా లేకపోతే నాకు నేర్పించడానికి వచ్చాడా? స్తోత్రం, హల్లెలూయా. అది అడిగేటప్పుడే నాకు అర్థమైపోయింది. నేర్చుకోవడానికి అడిగాడు అనుకో, కూర్చోబెట్టి వినయంగా చెబుతా. నేర్పించడానికి అడిగాడు అనుకో, మరి దీని సంగతి ఏందన్నా అన్నాడు అనుకో, నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతా. నువ్వు చెప్పన్నా, నువ్వేమనుకుంటున్నావు చెప్పంట. నేను ఎలా అనుకుంటున్నాను అన్నాడు అనుకో, అది రైటో రాంగో వెరిఫికేషన్ చేసి, ఇలా అనుకుంటే బహుశా నువ్వు ఏదో బుక్లో చదివి ఉంటావు, అది అలా కాదు ఇది ఇలా అని చెప్పి ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇచ్చి పంపిస్తా. లోపల అహం. అర్థమైందని నేను చెప్పేది? బయటికి కనపడు, బయట వినయంగానే ఉంటాడు సాధుమూర్తిలో, లోపల మాత్రం ఏ కాడికి అవతలాళ్ళు వాళ్ళది ఎత్తాడా, వీళ్ళ ఇచ్చాడా, వాళ్ళది ఆ వంక, వీళ్ళది ఈ వంక, వాళ్ళు సరికాదు, వీళ్ళు రైట్ కాదు, వీళ్ళు రాంగ్, వీళ్ళు రాంగ్, ఈ టైపు తలకాయలు ఉంటాయి కొన్ని. తగిలినాయా మీకు? కొంపతీసి మీలోనే ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. స్తోత్రం. వినయం, వినయము గల హృదయం, నేర్చుకునే మనసు, నేర్చుకునే బుద్ధి మన దగ్గర ఉంటే పసిబిడ్డ దగ్గర నుంచి పండు ముసలి దాకా అందరి దగ్గర పాఠం ఉంది. చిన్న చీమ దగ్గర నుంచి ఆకాశం ఎగిరే పక్షి వరకు అన్నిటి దగ్గర పాఠం ఉంది. బుసగొట్టే పాము దగ్గర నుంచి సముద్రంలో ఇదే చేప దాకా పాఠం ఉంది. నేర్చుకునే బుద్ధి నీ దగ్గర నా దగ్గర హృదయం ఉంటే. స్తోత్రం. పాయింట్ నెంబర్ 1, ఏది జాగ్రత్త చేసుకోమని చెప్పాను? దైవజనులు కూడా దీన్ని పట్టించుకోవాలి. ఆ హృదయం తేడాగా ఉందనుకో, దానిలో నిర్లక్ష్యం, తృణీకారం, గర్వం, మాటని బేఖాతరు చేసే నైజం ఇవన్నీ ఉన్నాయనుకో, అక్కడే కూర్చుంటాం. ఎక్కడ వేసిన గొంగళ ఆడే ఉంటుంది. అది కానీ సరైన రీతిలో క్రమంగా ఉందనుకో, దాని మెట్టు వేరుగా ఉంటుంది. దైవజనులకి, విశ్వాసులకి, పరిచారకులకి అందరికీ చెప్తున్నా, హృదయంలో దాదాపు కల్మషాన్ని కడిగేసుకునేటట్టు, నా హృదయం దేవుని ఎదుట యథార్థముగా ఉండునట్లు నేను జాగ్రత్త పడుతున్నాను అన్నట్లుగా మీరు జాగ్రత్త పడితే ధన్యులు. అలాంటి హృదయం గల వారిని ఒంటరిగా వాళ్ళ వరకే కాదు, అలాంటి హృదయం గల వారి తరతరములను నా దేవుడు ఆశీర్వదిస్తాడు.